దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. కీర్తనలు నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనము చదువుకుందాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియమైన దేవుని జనాంగమా, వాక్యము తెలియజేస్తా ఉన్నది, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చాలామంది మేము స్నేహితులు నమ్మి వ్యాపారంలో నష్టపోయినాము, మేము బంధువులు నమ్మి మోసపోయినాము అని తెలియజేస్తూ ఉంటారు. వాస్తవమే, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట, దేవుని ఆశ్రయించుట, దేవుని నమ్ముకునుట మేలు అంటూ వాక్యము తెలియజేస్తూ ఉంది. నీ దగ్గర నీతో మంచిగా మాట్లాడతారు, వారే నీ దగ్గర ఉంటూ వారే గోతులు తీస్తూ ఉంటారు. నీ వ్యాపారము లావాదేవీలు కనుక్కుంటూ ఎలాగ నష్టం తీసుకురావాలంటూ వారు ఆలోచన చేస్తూ ఉంటారు. నువ్వు ఎలా అభివృద్ధి అవుతున్నావు, అభివృద్ధి గల కారణాలు ఏంటి, ఎలా నిన్ను రోడ్డుకిచ్చాలా అంటూ వారు ఆలోచన చేస్తూ ఉంటారు. కనుక నీవు మనుషులను నమ్ముట కంటే, రాజును నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట చాలా మేలు అంటూ వాక్యము తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమకరముగా నీ వ్యాపారము అభివృద్ధి కావాలన్నా, నీ కుటుంబము అభివృద్ధి కావాలన్నా, నువ్వు సంతోషంగా నువ్వు ముందుకెళ్ళాలన్నా దేవుని నువ్వు ఆశ్రయించాలి. అది నీకు చాలా మేలు అంటూ వాక్యము తెలియజేస్తూ ఉంది. కనుక దేవుని మహిమార్థంగా సమృద్ధి కలిగి, ఆనందం కలిగి, కుటుంబంతో సంతోషంతో కలిగి జీవించాలంటే నువ్వు దేవుని ఆశ్రయించాలి. దేవుని ప్రక్కన పెట్టి నీకు ఎంతమంది బంధువులున్నా, రక్త సంబంధాలున్నా, స్నేహితులే ఉన్నా, డబ్బే ఉన్నా, పలుకుబడి ఉన్నా అంతా వ్యర్థం అంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని నువ్వు ఆశ్రయించాలి. మొదట దేవుణ్ణి నువ్వు కలిగి ఉండాలి. అప్పుడే మేలు కలుగుతాయి అంటూ, అప్పుడే నువ్వు జయిస్తావు అంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. అర్థమవుతుందా? చాలామంది అప్పులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడానికి పాల్పడు పొందుతూ ఉంటారు. అప్పులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ కొంతమంది ఆత్మహత్య చేసుకున్న వంటి వాళ్ళు కూడా ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఆత్మహత్య అనేది చేసుకోవద్దు. ఆత్మహత్య చేసుకున్న వంటి వాళ్ళు నరకానికి పాత్రులు, నరకానికి వెళ్ళిపోతారు. ఆత్మహత్య చేసుకోవద్దు. గమనించండి, ఆత్మ అనేది చాలా విలువైనది, జీవితం అనేది చాలా విలువైనది. గనుక ఎన్ని అప్పులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నిన్ను గట్టుకు నడిపించడానికి ఆయన సమర్థుడు యేసు ప్రభుల వారు. నిన్ను బలపరచడానికి, నిన్ను స్థిరపరచడానికి, నిన్ను జయింపచేయడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. గనుక నీ జీవితాన్ని నీవు పాడు చేసుకోవద్దు. ఒకవేళ ఇతరులు నమ్మి నువ్వు మోసపోయినావా? నేను అతన్ని నమ్మి మోసపోయినానండి అంటూ చాలామంది ఏడుస్తూ ఉంటారు. అయితే నువ్వు చేయవలసినటువంటి పని ఏదో తెలుసా? ఏ విషయంలో మోసపోయినావు, ఏ పరిస్థితిలో నువ్వు వారిని నమ్మవలసి వచ్చిందో, ఏ పరిస్థితిలో నువ్వు వారి మాటలు విని మోసపోయినావో, అదే స్థితిలో నుంచి నువ్వు దేవునికి అప్పగించుకో. ప్రభువా, నిన్ను నువ్వు విడిచిపెట్టానయ్యా, నిన్ను మర్చిపోయాను, నేను వారిని నమ్మాను, నన్ను క్షమించండి. నేను పాపం చేసిన వంటి కుమారుని, నేను పాపం చేసిన వంటి కుమార్తెను క్షమించండి. ఇంకా మీదట నిన్నే నమ్ముచాను, నిన్నే ఆశ్రయిస్తున్నానంటూ నువ్వు రిటర్న్ చేసుకొని ప్రభు వైపు తిరిగితే తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా తిరిగి వచ్చాడో, దేవుడు ఏ విధంగా హత్తుకున్నాడో, ఒక స్థానం ఉంచాడో, దేవుడు తన కుమారునికి అధికారం ఇచ్చాడు. అదే గల దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన స్థానంలో ప్రభు నిలబెడతాడు. అనవసరంగా సూసైడ్ చేసుకుంటూ, ఆత్మహత్య చేసుకుంటూ నువ్వు అలా ఉండవద్దు. నీకు పిల్లలు ఉన్నారు, నీకు భర్త ఉన్నాడు, నీకు భార్య ఉంది, నీకు మంచి జీవితం ప్రభు ఇచ్చాడు. నీకు ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని సమస్యలే ఉన్నా, ఎంతమంది శత్రువులే ఉన్నా నీవు అలా ఉండవద్దు. దేవుని ఆశ్రయించు. అర్థమవుతుందా? దేవుని ఆశ్రయిస్తే నీకు మేలే కలుగుతుంది కానీ కీడు కలగదు. చెప్పండి, యేసు ప్రభువును ఆశ్రయిస్తే నీకు మేలే కలుగుతుంది కానీ నష్టము కలగదు. ఆయన నష్టం చేసే దేవుడు అసలు కాడు. ఆయన కీడు చేసే దేవుడు అసలే కాదు. నీ కోసము, నా కోసము, అందరి కోసము ఆయన ప్రాణం పెట్టాడు బిడ్డ. నిన్ను ఎందుకైనా నష్టపరుస్తాడు? నేను ఎందుకు కీడు చేస్తాడు ఆయన? చెప్పండి. కొంతమంది అంటారు, చర్చికి వెళ్తే మాకు బాధలు వస్తాయండి, కష్టాలు వస్తాయండి. <laughs> అర్థమవుతుందా? దేవుడు నీకు సహాయం చేస్తాడు. కష్టాల వంటి వారిని, బాధల వంటి వారిని ఆయన హత్తుకొని దగ్గర చేర్చుకొని, ఎక్కడ కుంగిపోయినారో, ఎక్కడ చతికిలబడ్డారో, ఎక్కడ ఏడుస్తున్నారో అదే స్థానంలో ప్రభు వారిని తలను పైకెత్తుతాడు. అది ఆయన రోషంలో దేవుడు ఆయన. అర్థమవుతుందా? మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటమే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటమే. దేవుని ఆశ్రయించి నీ కుటుంబం సంతోషంతో బ్రతకాలంటూ దేవుడు మరొకసారి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? ఉద్యోగం రాలేదంటూ బాధపడుతున్నావా? పిల్లలు లేరంటూ బాధపడుతున్నావా? సొంత ఇల్లు లేదంటూ ఏడుస్తున్నావా? అందరికీ దేవుడు సాయం చేస్తున్నాడు అంటే నాకు సాయం చేయలేదంటే ఏడుస్తున్నావా? భయపడొద్దు, బాధపడొద్దు. నీకంటూ ఒక స్థానం ఉంది, నీకంటూ ఒక సమయం ఉంది. ఆ సమయంలో దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఎద్దుకు వచ్చినటువంటి వారిని ఎంత మాత్రం ఆయన త్రోసివేయని దేవుడు. వచ్చినటువంటి వారిని ఆయన హత్తుకొని ప్రేమించి, తన పాపమును క్షమించి, ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరించి నిలబెట్టే దేవుడు ఆయన.
ఆయన వైపు తిరుగుతావా? ఆయన వైపు ఆయన వైపుకి వస్తావా? చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, యేసునామములో ప్రార్థిస్తున్నా, దీవించండి, ఆశ్రయించండి, మంచి ఆరోగ్యంతో నింపండి, నీ బిడ్డలందరినీ మంచి కృపతో నింపండి. ఎంతమంది నష్టపోయినారో యేసుక్రీస్తు నామములో వారికి మరలా నూరంతులుగా దీవించబడునుగాక. తండ్రి, స్నేహితులు నమ్మి, నైనా బంధువులు నమ్మి అయ్యా ఎంతమంది నష్టపోయినారో వారు మరలా పుంజుకును గాక, మరలా వారు లేచును గాక, నీకు మహిమకరంగా బ్రతుకును గాక. తండ్రి, ఎంతమంది ప్రభు అలాగే సూసైడ్ చేసుకుంటూ ఆత్మహత్య ఆత్మకు పాల్పడుతున్నారో వారందరికీ సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ప్రభా, అలాంటి తలంపులన్నీ తొలగించండి అయ్యా, మంచి విడుదల దయచేయండి, నీ వైపు మళ్ళించుకోండి. వారిని, వారి కుటుంబాలను, వారిని, వారి భర్తను, వారిని, వారి పిల్లలను అందరూ దీవించి ఆశ్రయించి నీ నీ నామ మహిమార్థమే సాయం చేసి వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అప్పుల్లో ఉన్నారు, ఎంతమంది బాధల్లో ఉన్నారు, ఎంతమంది ప్రభు ఏడుస్తున్నారు ప్రభు అయ్యా, లక్ష లక్షలు నైనా నైనా నష్టపోయి ఏడుస్తున్నారు. వారందరికీ కృప చూపించి మేలు అనుగ్రహించి మీ సాక్షి వారిని నిలబెట్టి వాడుకోమని, మీరు మహాప్రభు పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుని దీవించి ఆశ్రయించిన గాక. అనేక మహిమకరంగా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబము సంతోషకరంగా సమాధానకరంగా ప్రభు సన్నిధిలో మీరు నిలబడుదురు గాక. ఆమేన్. God bless you.